సర్వేపల్లి నియోజకవర్గంలోని తోటపల్లి గూడూరు మండలం కోడూరు పంచాయతీలో ఉన్న చెన్నపల్లిపాలెం జిల్లా పరిషత్ హైస్కూల్లో భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ స్ఫూర్తితో ఆయన 135వ జయంతిని పురస్కరించుకుని ఆదివారం మహాలక్ష్మీపురం Premier League Season 1 cricket tournament మొదలుపెట్టారు. ఈ టోర్నమెంట్ ప్రారంభోత్సవానికి ముఖ్య అతిథిగా మాజీ సర్పంచ్ ఊటుకూరు శ్రీనివాసులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా క్రికెట్ టీం ప్రతినిధి ఊటుకూరు ధర్మదేవ్ ఈ క్రికెట్ క్రీడా పోటీల ప్రాధాన్యతను తెలిపారు. ఇటీవల అధిక సంఖ్యలో యువత బెట్టింగ్ యాప్లతో పెడమార్గం పట్టి వ్యసనాల కారణంగా ప్రాణాలు కోల్పోతున్నారని ధర్మదేవ్ ఆవేదన వ్యక్తం చేశారు. సాధ్యమైనంత వరకు బెట్టింగ్ యాప్ల నుంచి యువతను సన్మార్గంలో మళ్లించేందుకు ఈ క్రికెట్ పోటీలపై ఆసక్తి కలిగిస్తున్నట్టు చెప్పారు. ప్రధానంగా నాలుగు టీములు ఇందులో పాల్గొంటారని పేర్కొన్నారు. ఈ క్రీడా పోటీల నిర్వహణకు స్థానిక దాతలు సహకరించినట్టు చెప్పారు. వారి సహాయానికి క్రికెట్ టీం నిర్వాహకులు ధన్యవాదాలు తెలిపారు. ఈ ప్రాంతానికి చెందిన పలువురు యువకులు ఈ క్రికెట్ పోటీల్లో పాల్గొనేందుకు ముందుకు రావడం శుభపరిణామమని అన్నారు. ఎంతో సదుద్దేశంతో యువతను గాడిలో పెట్టే ప్రయత్నంలో క్రికెట్ పోటీలు నిర్వహించడం పట్ల స్థానికులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఈ కార్యక్రమంలో చింతా సుమన్, కైలాసం రాజా, ఊటుకూరు అవినాష్, కాయల సురేష్, నాగేంద్ర, శ్యామ్ కుమార్, దయాకర్ క్రీడాకారులు పాల్గొన్నారు.
నమస్కారం. భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి 135వ జయంతి సందర్భంగా మహాలక్ష్మీపురం హై స్కూల్ గ్రౌండ్ నందు మహాలక్ష్మీపురం Premier League Season 1 cricket tournament ని ఈ రోజు మనం ఘనంగా ప్రారంభించుకోవడం జరుగుతుంది. ఈ టోర్నమెంట్ లో నాలుగు టీములు పార్టిసిపేట్ చేయడం జరుగుతూ ఉంది. Falcon Fighters, Danger Dragons, Penguin Pythons, Peacock Warriors అని నాలుగు టీముల్ని ఏర్పాటు చేసి చుట్టుపక్కల గ్రామాల్లో ఉన్నటువంటి ఆట ఆడేదానికి ఉత్సాహంగా ఉన్నటువంటి ప్రతి ఒక్క యువతనందరినీ తీసుకొని ఇక్కడ టోర్నమెంట్ లో ఏర్పాటు చేయడం జరిగింది. కాకపోతే ఈ టోర్నమెంట్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, యువత ఇప్పటికే బెట్టింగ్ యాప్స్ వల్ల బెట్టింగ్స్ ఆడుతూ ప్రాణాలు కోల్పోయే పరిస్థితి ఏర్పడతా ఉంది. అలాంటివన్నీ అవగాహన కల్పిస్తూ ఇక్కడ అందరినీ ఒక దగ్గర ఏర్పాటు చేసి ఈ కొద్ది రోజులైనా, ఈ సమ్మర్ లో కొద్ది రోజులైనా సరే ఈ టోర్నమెంట్ ని ఘనంగా జరిపి వాళ్ళకి ఆ బెట్టింగ్ యాప్స్ నుంచి కొంచెమైనా విముక్తి కల్పించేదానికి ముఖ్య ఉద్దేశంతో ఈ టోర్నమెంట్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ టోర్నమెంట్ కి మా నాలుగు టీంకి స్పాన్సర్లు అందించినటువంటి ఊటుకూరి శ్రీనివాసులు గారికి, అలాగే కావలి సురేష్ గారికి, మరియు ఊటుకూరు నాగార్జున అండ్ పేనేటి నాగేంద్ర గారికి, మరియు ఈ టీము, ఇంకో టీం ఎవరు, పికాక్ వారియర్స్ టీం కి సాదేపల్లి విజయ్ గారికి ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేసుకుంటా ఉన్నాం.